హాయ్ అండి, welcome back to my channel, that is BB blogs. So ఈ సమ్మర్ కాబట్టి వడియాలు అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. లాస్ట్ ఇయర్ మా నైబర్ ఆంటీతో హెల్ప్ తీసుకొని పెట్టాను. సో అవి కూడా వీడియో అప్లోడ్ చేశాను. ఈ ఇయర్ మాత్రం నా సొంతంగా నా ఒక్కదాన్నే నేను చేసుకున్నాను వడియాలు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి, ఎందుకంటే without any help I did this one. So ఇక్కడ యాక్చువల్ కవర్ ఒకటి నాకు మంచి మైక్రాన్స్ కవర్ దొరికింది. అది పెద్దగా హెల్త్కి ఇది కాదు. సో ఆ కవర్ మీద యూస్ చేసుకున్నాను. కొంచెమే పెట్టానండి, ఎక్కువ లేదు. నెక్స్ట్ ఒక గ్లాసే తీసుకున్నాను. ఒక గ్లాసు సగ్గుబియ్యంకి ప్లస్ ఒక హాఫ్ గ్లాస్ వరిపిండి బియ్యం రెండు మిక్స్ చేసుకొని వడియాలు అనేది ఈ సంవత్సరం పెట్టాను. So I'm so happy because it get success. Success అనేది అయ్యింది నాకు, because I'm very poor in cooking also. So ఈ వడియాలు ఇట్లాగా క్లాత్ మీద పెట్టినటివి ఇలా వచ్చాయి, అలాగే కవర్ మీద పెట్టినట్టు ఇలా వచ్చాయి. సో ఇవి ఇంకా ఎండాలి. సో ఒక రోజు అంటే ఈ నెక్స్ట్ డే దాన్ని సన్లో కొంచెం ఎండలో ఎండబెట్టేసి నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను వడియాలు వేయించింది షార్ట్ తీసి అప్లోడ్ చేస్తానండి. So thanks for watching my channel and support to me like this. ఎందుకంటే నాకు వీడియోస్ కుకింగ్ చేసేది చాలా తక్కువ నేను. సో సపోర్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. And please subscribe my channel and give me some suggestions also. Thanks for watching my channel. Thank you so much.